Telangana ఎందుకు రావాలి అని గొంతు ఇంచుకొని చెప్పినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా పదవులు రావాలి కదా. అదే మా ఆవేదన, అందుకోసమే ఈ ఇంటర్వ్యూ
అంటే నాయకులకు ఏమో ఆ స్వభావం ఉంది. అంటే తిరుగుబాటు చేసే వాళ్ళను, ఉద్యమకారులుగా ఉన్నటువంటి వాళ్ళను దగ్గరగా పెట్టుకొని వాళ్ళని గౌరవించుకోవాలనేటువంటి సంస్కృతి లేకుండా పోతుంది. తర్వాత ఇక కౌలు కళాకారులుగా ఎదిగినటువంటి వాళ్ళు ఇప్పుడు ఈత ఇప్పుడు ఎదుగుతున్నటువంటి వాళ్ళను అయితే చాలామందిలో ఎవడో ఒకడు బుద్ధిమంతుడు ఉంటే గౌరవిస్తా, ఎవరో ఒకరు అమ్మాయి ఆడపిల్లలు కూడా బుద్ధిమంతురాలు అయి ఉంటే వాళ్ళని దండం పెడదాం, వాళ్ళ బిడ్డలా గౌరవిద్దాం వాళ్ళని. కానీ మేజర్గా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు మొత్తం రాత్రి రాత్రి ఊడిపడ్డ కళాకారులు. రాత్రి రాత్రి స్టార్ అయిపోదామని, రాత్రి రాత్రి సెలబ్రేషన్ సెలబ్రిటీ అయిపోదామని, రాత్రి రాత్రే epuri somanna గద్దర్ ఇంకోరైనా పర్వాలేదు కానీ వాళ్ళందరినీ తలదన్నే విధంగా ఎదగాలని రాత్రి రాత్రి. ఈ రాత్రి రాత్రి ఎదగాలనుకునేటువంటి వాళ్ళలో ఎలాంటి స్వభావంతో బతుకుతారంటే, నేను దగ్గరగా ఉండి చూసిన సాయి చందు చనిపోయిండు, గద్దర్ చనిపోయిండు, పైల సంతోష్ చనిపోయిండు, ఇంకోటి చనిపోయిండు, epuri somanna అంటూ కూడా చస్తలేడేవరా, వీడు కూడా చనిపోతే బాగుండు ఎస్, లైవ్లో నేను ప్రత్యక్షంగా నేను లైవ్లో విన్నాను నేను ఈ పదాలు.
అనుకుంటూ ఉన్నారు.
వీడు కూడా ఒకరు లేకపోతే ఇక మాకు ఏ అడ్డు ఉండకపో, అసలు పాడేటోడు ఆడేటోడు ఉండకపోతే మేమే ఆడుతాం మేము పాడతాం అనుకునేటువంటి ఒక నీచమైన పద్ధతులతో epuri somannaకు బట్ట ఉందా, పొట్ట ఉందా, పిల్లలు, కుటుంబం, నేపథ్యం ఏంది, ఆయన జీవితం ఏంది, ఎట్లా బతుకుతుండు, ఏం కథ అనే విషయాన్ని కాస్త పక్కకు పెట్టి epuri somanna ఎక్కడ పెద్దోడైపోతాడు, షర్మిల కాటికి పోతే వామ్మో ఏమో అయిపోయిండని చెప్పి నా మీద వీడియోలు, ఛానళ్ళు, పాటలు, షూటింగ్లు అదైపోతే మళ్ళా సరే గవర్నమెంటు పదేళ్ల కాలం గడిచింది కదా, కళాకారులకు వాస్తవానికి రసమయి బాలకిషన్ను ఎమ్మెల్యే చేసి, తర్వాత దేశపతి శ్రీనివాస్ గారిని ఎమ్మెల్సీని చేసి, గోరటి వెంకన్న గారిని ఎమ్మెల్సీని చేసి, ఇట్లా ఒక వాతావరణం వరవడిగా నడుస్తుంది. ఐదు వందల మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఈ పరిస్థితి ఉంది కదా, సరే చూద్దాము, చివరి క్షణంలో ఒకవేళ మళ్ళీ గవర్నమెంట్ వస్తే ఏదైనా అవకాశం వస్తే నన్ను నమ్ముకున్న వాళ్ళకి పని చేయగలుగుతాం, ఇంకేమైనా సర్వీస్ ఎక్కువ చేయగలుగుతాం అనేటువంటి కాన్సెప్ట్ ఆలోచించింది వాస్తవమే. దాని దృష్ట్యా మనం యూటర్న్ అయ్యి నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం కూడా ఎప్పుడు తీసుకున్నాం? షర్మిల ఎటు కాకుండా చేసినప్పుడు తీసుకున్నాం.
అవును,
నేను నిర్ణయం నేను తొందరపడి తీసుకోలేదు. చాలామంది అన్నారు నువ్వు తొందరపడ్డావు తొందరపడ్డావు. నేనేం తొందరపడ్డా? వేల మందిలో నన్ను క్యాండిడేట్ అని ప్రకటించి మొదటి క్యాండిడేట్ అసలు రెండు సంవత్సరాల క్రితం ఎలక్షన్ ముందే అసలు ఆమెకు మరి ఆమె ఆలోచన ఏందనేది నాకు అర్థం కాలేదు.
మొదటి క్యాండిడేట్ మళ్ళీ telangana రాష్ట్రంలో. అవును,
ఇక అది కాలమే డిసైడ్ చేయాలని నేనేం అనలేను. ఎందుకంటే ఒక ఆడబిడ్డగా మనం స్టార్టింగ్ నుంచే నేను తోడబుట్టకపోయినా అక్క అక్క అనేటువంటి పదాలతో మనం మాట్లాడినాం.
గౌరవించుకుంటూ వస్తున్నాం.
నేను ఆ రోజు కూడా నన్ను అడిగినప్పుడు నేను పెద్దగా ఏం కామెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇక ఆమె ఉండలేదు ఇక్కడ, షర్మిలమ్మ ఇక్కడే ఉండలేదు.
మేము ఉండి ఏం చేస్తాం?
షర్మిలమ్మ గురించి నేను మాట్లాడేది ఏమున్నది ఆడ? ఇక ఇప్పుడు ఆమె ఇక్కడ ఉండి పోనీ ఇంకా ఆమె ఏమన్నా పోటీ చేసి నన్ను చేయనీయకపోతే నన్ను మోసం చేసిందని అందును. ఆమె పార్టీ దుకాణమే ఎత్తేసే ఆలోచనలో ఉన్నప్పుడు ఇంకా నేను ఆమెను అనేది ఎక్కడ అనుకో నేను బ్యాక్ అయిపోయాను. అంటే నేను ఎటు కాకుండా చౌరస్తాలో నిలబడ్డప్పుడు నా పరిస్థితి ఏందని నాకు అర్థమైనప్పుడు నాకు నేను ఒక స్వతంత్రంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. సరే తప్ప ఒప్ప తర్వాత మనం పరిశీలిద్దాం, కానీ ఆ నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. ఆ నిర్ణయాలు తీసుకున్నటువంటి క్రమంలో ఆ ఒక్క వన్ మంత్లోనే నేను మానవ మామూలు అవమానాలు పడలే. ఆ ఒక్క వన్ మంత్లోనే మామూలు అవమానాలు పడలే. అంటే ఇన్ని పాటలు రాస్తే ఏ రోజన్నా అన్నా నీ పాట చాలా గొప్పగా ఉందని ఇంకోటి నా మీద పాట రాయొచ్చుగా, నా మీద ఇంత గొప్ప పాట రాసిన వల్ల నువ్వు నిన్ను మించిన వాడు లేడు అని ఇంకోటి పాట రాయొచ్చుగా నా మీద, ఇంకోటి వీడియో చేసి పెట్టొచ్చుగా నా మీద, ఇంకో ఛానల్ నన్ను నా మీద కామెంట్ చేసి మాట్లాడొచ్చుగా. ఎక్కడో మనకు తెలిసిన దగ్గర మిత్రులు, దగ్గర ఆత్మీయులు తన బర్త్డే ఫంక్షన్ అయితే నేను ఎక్కడో మీటింగ్కి పోయి బాగా అలసి సొలసిపోయి వచ్చిన, పడుకున్నా, లేచిన, నాకు ఓపిక లేదు, నేను తినలేనని చెప్పిన, అయినా తన ప్రేమతోటి తనదే పుట్టినరోజు, గౌతమ్ పేరు, దగ్గరి మిత్రుడు, ఆత్మీయుడు, దగ్గర సోదరుడు, బావ బావ అని పిలుచుకుంటాం. తను అన్నం తినిపిస్తుంటే ఇంత నీచంగా ఉన్నారంటే సమాజం చెప్తా ఉన్నా. తను నాకు రెండు ముద్దలు అన్నం తినిపిస్తుంటే మేము నమ్మి ఎవరైతే మా దగ్గరకు వచ్చి మేము మాతో పాటు ఉన్నారో, మేము నమ్మి వాళ్ళని రండి అని చెప్పి మీరు కూడా రండి అని ఆహ్వానించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వీడియో తీసి, వాళ్ళే దాన్ని ఎప్పుడో వన్ టూ ఇయర్స్ క్రితం తీసిన వీడియోను మొన్న అక్టోబర్లో నేను పార్టీకి పోయిన నైటే నైటే ఇమీడియట్లీ దాన్ని రిలీజ్ చేసి, అప్పుడు ఆ రోజు తీయలేదన్నారు, పిల్లల మీద ఒట్టేసారు, ప్రామిస్ అన్న మా ఫోన్లో లేదన్నారు. ఏ తీయండి అట్లాంటి ఏంది, మనం పర్సనల్గా ఉన్నాం కదా ఇక్కడ ఏముంది, ఆయన ఏదో భావన అన్నం తినిపిస్తుంటే తప్పే ఉందన్న. దాన్ని చిత్రీకరించి పెద్ద దొరను కలిసిండు, చిన్న దొరను కలిసిండు, తాగొచ్చిండు, తడిపొచ్చిండు అని ఒక పక్క. తరువాత నా మీద పాటలు, వీడియోలు, షూటింగ్లు, కామెంట్లు, చర్చలు మరో పక్క. అరే నేను అంటున్నా ఇప్పుడు సమాజంలో చాలా పనులు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి, రాయాల్సిన విషయాలు ఉన్నాయి, పాడాల్సిన విషయాలు ఉన్నాయి, వీడియోలు చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
epuri somanna పెద్ద సమస్య అయిపోయింది.
డెబ్బై ఐదు ఏళ్ళ స్వాతంత్రంలో ఇంకా ఇంకా రోడ్డు మీదనే అడుక్కుని తింటున్నారు కదా, ఇంకా చెత్తకుండీలో ఉన్న బువ్వ నేర్చుకుని తింటుండ్రు కదా. ఈ పాటలు రాసే దొంగలకు పాటలు రాసి వీనికి వానికి వీని మెప్పు కోసం వాని మెప్పు కోసం ఎవడో డబ్బులు ఇస్తే ఎంకరేజ్మెంట్ చేసేటువంటి వెధవలకు నేను చెప్పేది ఏంటంటే, ఈ దేశంలో డెబ్బై ఐదేళ్ళ స్వాతంత్రంలో ఇంకా పేదోడు ఎలా ఉన్నాడు, వాని జీవన విధానం ఎలా ఉంది అనే దాని మీద దృష్టి పెడితే ఇంకా గొప్ప పేరు వస్తుంది సమాజంలో. ఇప్పుడు నా జీవితంలో నేను నాకు తెలిసి పాలక వర్గాన్నో లేదు అంటే ప్రజలను ఫ్రాడ్ చేసి మోసం చేసినటువంటి దొంగల మీదనో తప్ప నేను ఏ కళాకారుని మీదనో ఇంకోని మీదనో నేను విమర్శిస్తూ పాటలు రాయను. నా జీవితంలో కూడా రాయబోను కూడా నేను, ఎందుకంటే అవసరం నాకు రాదు. నేను ఒక కళాకారుడి జీవితం నేపథ్యం, సినిమా రంగం వేరు, సినిమా కళాకారులు వేరు. సినిమా కళాకారులు కూడా రెండు రకాల కళాకారులు ఉండరు.
మా నాలాగా పేదరికం నుంచి వచ్చిన కళాకారులు ఎన్నో రూమ్ కిరాయిలు తీసుకొని దొరికి ఎల్లి ఎల్లని బువ్వ, ఎల్లి ఎల్లని కూలితో ఇప్పటికీ బతికి అవకాశాల కోసం ఎదురు చూసే కళాకారులు ఒక రకం. రెండో రకం ఏంది అని అంటే వారసత్వం నుంచి వచ్చిన సినిమాలు, వారసత్వం నుంచి వచ్చిన ఆస్తులు, వారసత్వం నుంచి వచ్చిన స్టార్, వాళ్ళ పరిస్థితులు వేరు. నేను ఒకవేళ వ్యతిరేకించే పరిస్థితి వస్తే వారసత్వం నుంచి నిలదొక్కుని నిలబడ్డటువంటి వాళ్ళది వాళ్ళ గొప్ప విజయాలు కావు. నేను వ్యతి నేను ఎవరి వైపు ఉంటా అంటే లేని కళాకారుల వైపే ఉంటా. సినిమా రంగంలో కూడా పేద కళాకారుడు ఎవడైనా ఉన్నత స్థాయికి వస్తే వాడిని గౌరవిస్తా, పేద కళాకారులను నేను గౌరవిస్తా. నా పాలసీ అది, నా పద్ధతి అది. ఓ కళాకారుడు జీవితం epuri somanna అంటోడు ఇరవై నాలుగేండ్లు కష్టపడితే epuri somanna అనే బ్రాండ్ ఒక పేరు సంపాదించుకొని సమాజంలో నేనంటూ ఒకరిని అనే గుర్తింపు తెచ్చుకోవడం కోసం పోలీస్ కేసులు, అరెస్టులు, నిర్బంధాలు, దెబ్బలు, కేసులు, బెదిరింపులు, ఎన్నో రకమైనటువంటి అవమానాలు, ఈసడింపులు ఇన్ని పడితే కదా, ఇరవై నాలుగేండ్లు కష్టపడితే కదా ఆ పేరు వచ్చింది. రాత్రి రాత్రే స్టార్ అయిపోదాం, రాత్రి రాత్రే సోమన్నంతా మేమైపోతాం, రాత్రి రాత్రే గద్దరన్న మేమైపోతాం, ఎట్లా సాధ్యమైందన్న? మళ్ళీ దానికి తోడు విమర్శలు, ఒకడు ఇళ్ళకెందుకు వచ్చిండని ఒకడు విమర్శ, ఒకడు అండ్లకెందుకు పోయిండని ఒకడు విమర్శ, ఏదో వచ్చిండని విమర్శ. ఏందన్నా ఇది? మనుషుల గడ్డి తింటున్నామా అన్నం తింటున్నామా? అన్నమే కదా తినేది, రోజు బువ్వే కదా, అన్నమే కదా, గడ్డి కాదుగా తినేది. ఇప్పుడు ఇంత పొద్దు పొద్దు కిందాక నీతోటి గడిపి పొద్దుకంగానే నిన్ను పలానా క్రాంతి అనేటువంటి దొంగ వేస్ట్ కాడంటే నేను గడ్డి తింటున్నట్ట అన్నం తింటున్నట్ట?
గడ్డి తింటున్నారు.
అట్లాంటి గడ్డి తినే సమాజంలో ఇప్పుడు కొంతమంది కవులు, కళాకారులు, మేధావులు అనేటోళ్ళు, మేధావులు చెప్పబడేవాళ్ళు, కానీ నన్ను మనసు పూర్తిగా అప్రిషియేట్ చేశారు. రాజకీయంగా ఇవాళ తప్పు మనం ఫెయిలే కావచ్చు, పొలిటికల్గా నిర్ణయం తీసుకుంది ఫెయిలే కావచ్చు, నేను తీసుకున్న నిర్ణయం ఎస్ కావచ్చు, కానీ కేసీఆర్ను బద్ద వ్యతిరేకించేటువంటి మిత్రులు కూడా నాకు కాల్ చేసి అప్రిషియేట్ చేశారు. నీ నిర్ణయం నీది, నీ స్వతంత్ర నిర్ణయం, ఎవడో ఏమన్నాడని నువ్వు కుంగిపోవద్దు, నువ్వు నలిగిపోవద్దు. సమాజానికి epuri somanna అనేటువంటి గొంతు అవసరం. ఏ అవసరం రీత్యా పోయినో, ఏ ప్రాబ్లం రీత్యా పోయినో, నీ కష్టాలు నీ ప్రాబ్లమ్స్ నీకున్నాయి, అవి ఎవడు మేము తీర్చేటోళ్ళం కాం, చేసేటోళ్ళం కాం. కానీ నువ్వు నిలబడు ఫస్ట్, మానసికంగా ధైర్యంగా ఉండు, కుంగిపోకు అని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను మీ ఛానల్ ద్వారా నేను వారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. నేను నేను కష్టకాలాల్లో ఉంటే అయ్యో సోమన్న నువ్వు ఆగమైనవని ఏ విధవకు కలం రాయ రాయరాలేదా? ఏ విధవకు, ఏ దొంగ నా కొడుకు పదాలు రాలేదా? సోమన్న నీ కష్టం ఇట్లయిపోయిందని చెప్పరాలేదా? ఏమిటికన్నా చెత్త నా కొడుకులు మళ్ళీ కులాల పేరు చెప్తారు, మళ్ళీ మార్క్స్ పేరు చెప్తారు, అంబేద్కర్ పేరు చెప్తారు, ఎవరెవరి పేరులో చెప్పని పబ్బాలు కట్టుకుంటారు ఈ కొడుకులు. తీసుకోండి వీడియోలు తీసుకోండి, ఎన్ని వీడియోలు అయినా తీయండి నా మీద, నా నేను హ్యాపీ. ఎందుకంటే మీరు ఎన్ని వీడియోలు తీసి ఎంత మీరు లబ్ధి పొందుతున్నారంటే నా ద్వారా నేను హ్యాపీగా సంతోషపడతా. మీరు బతకండి, నా పేరు చెప్పుకుని బతకండి, తప్పులేదు. నా జీవితంలో మీ పేర్లు చెప్పను నేను.
నా జీవితంలో మీ పేర్లు చెప్పను నేను, కానీ మీరు మీ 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 పేరు నా పేరు చెప్పుకొని మీరు బతకండి హ్యాపీ. ఇంకెన్ని వీడియోలు అయినా తీయండి, నాకు అభ్యంతరం లేదు. కానీ ఒరే వెధవ, వీడియోలు తీసేటప్పుడు, ఒక కామెంట్ చేసి మాట్లాడేటప్పుడు, ఒక మనిషి గురించి అనేటప్పుడు ఆ మనిషి గుండె లోతుల్లో ఉన్న గాయమైందో కూడా తెలుసుకోవాలరా వెధవ అని చెప్తా ఉన్నాను. చరిత్రలో నేను మొదటివాడిని కాదు, చివరివాడిని కాదు, అనేక మంది మహానుభావులు ఉన్నారు. కానీ ఇప్పుడు ఉన్న కల్చరల్ వింగులో ఉన్నంత గలీజు సంస్కృతి, ఎందుకంటే ఇక అసలు నువ్వు బతకొద్దు, భౌతికం అసలు లేవో, మనిషే ఉండొద్దు. నేను చెప్పినగా మొదట గద్దర్ చనిపోయిండు, సాయిచంద్ చనిపోయిండు, గద్దరన్న చనిపోయిండు, epuri somanna అంటూ కూడా చచ్చితే బాగుండ్రా, ఈ వేదికలు మాయావు, ఈ మీటింగ్లు మాయావు, ఈ పార్టీలు మాయావు, అసలు పాడకుంటుంటే బాగుండు, వాడకుడు ఇంకా బతికుండి చిన్నాడు, ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయి ఉన్నారు.
ఇవన్నీ విన్నప్పుడు
నేను నేను కల్చరల్గా నేను నేను ఒక పొలిటీషియన్ అనే సంగతి వాళ్ళు మర్చిపోయి మాట్లాడుతున్నారు. నేను ఫస్ట్ ఒక రాజకీయ నాయకుడిని. నేను ఒక పార్టీకి పోయి పార్టీకి స్పోక్ పర్సన్గా పనిచేసిన, అధికార ప్రతినిధిగా పనిచేసిన. నేను కాంగ్రెస్ పార్టీలో సాంస్కృతిక సేన చైర్మన్గా పనిచేసిన, కాంగ్రెస్ పార్టీలో సాంస్కృతిక సేన చైర్మన్గా పనిచేసిన. వేల మంది కళాకారులతో గాంధీ భవన్లో సుందర విజ్ఞాన కేంద్రంలో మీటింగ్లు పెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి గారు ఆ రోజు టీడీపీలో ఉన్నారు, మీటింగ్ పిలిచి ఆడ సభలు పెట్టాను నేను. ఇట్లాంటి చరిత్ర నాకు ఉంది కదా. నేను జనరల్గా వీడంటే వీడు, వాడంటే వాడు, వాడంటే వాడు, ఎవరికి పడితే పాడిన కళాకారుని కాదు కదా. అర్థమవుతుందా? ఒకే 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 పేరుతో నాలుగైదు పాటలు పాడడం అంతకంటే కాదు కదా. నేను ఎప్పటికప్పుడు కొత్త పాటలు రాసి ప్రజల కోసం వినిపించినటువంటి వాడిని. నన్ను అన్నట్టు ఎడమకాలు చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది ఒక్కొక్కరిని, కానీ ఒక్కరి పేర్లు కూడా నేను జీవితంలో చెప్పాను. ఎందుకంటే నా నోట ఆ పేర్లు ఉచ్చరించేటువంటి అర్హత జీవితం వాళ్ళకి లేదు.
ఓకే అన్న, నాకు అర్థమవుతున్నటువంటి అంశం మీరు చెప్పేదంతా కూడా. కాకపోతే సోమన్న అనే వ్యక్తి ఓన్లీ దళిత కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తి, బహుజన కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తి కారణంగానే రాజకీయంగా ఇంకా ఎదగ ఎదగలేకపోతుండు, ఎదిగినా ఓర్చుకోలేకపోతురు.
ఎస్ అంటున్నా, కరెక్ట్ అంటున్నా.